నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే ఒక తక్కువ బడ్జెట్లో ఒక quality and plus seven seater car అయితే తీసుకొచ్చానండి. రైట్గా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది హోండా బీఆర్వీ వెహికల్ అండి, ఎస్ఎంటీ వేరియంట్. బండి మోడల్ చూసినట్లయితే టూ థౌజండ్ నైన్టీన్ మోడల్, రెండు వేల పంతొమ్మిది మే నెల బండి అండి. రెండు వేల ఇరవై ఆరు మే వరకు అయితే దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే అవైలబుల్గా ఉంది. Fifty percent no claim bonus కూడా ఉంది. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఫ్రంట్ బానెట్ నుంచి బ్యాక్ డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా, గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. మొత్తం బండి మొత్తం ఒరిజినల్గా ఉంది. ఈ బండి కేవలం నలభై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. ఇంకా దీనికి వచ్చిన ఐదు టైర్లు కూడా బండితో పాటు వచ్చినవి ఉన్నాయి. ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. ఇంకా కొద్దిగా ఎక్కువే ఉన్నాయి, కాకపోతే మీకు ఇంకా తక్కువే చెప్పాను. ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. Seven seater vehicle, B R V vehicle అండి, ఒరిజినల్ వెహికల్. ఎవరైనా ఈ కారుని ఇంట్లో పెట్టుకోవాలనుకుంటే గుర్తుపెట్టుకుంటారు అట్లా. ఒకసారి చూడండి ఒకసారి. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లో తీసుకొచ్చానండి. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. టూ థౌజండ్ పన్ రెండు వేల పంతొమ్మిది ఐదో నెల బండి, సెవెన్ సీటర్ వెహికల్. టైర్ చూసుకోవచ్చు, ఐదు టైర్లు కూడా ఇదే కండిషన్లో అయితే ఉన్నాయి. Silver colour vehicle, seven seater అండి ఇది. బిల్డ్ క్వాలిటీ పరంగా, మైలేజ్ పరంగా ఈ బండి యావరేజ్ లోకల్ అయితే మీకు పదహారు పదిహేడు అయితే పక్కా వస్తుందండి. హైవేలో మాత్రం మీరు twenty to twenty three expect చేయొచ్చు. One point five C C engine ఇది. సీట్ కవర్స్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ లేదు. సేఫ్టీ పరంగా దీనికి టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఒకసారి చూసుకోవచ్చు, నలభై నాలుగు వేల ఏడు వందల యాభై కిలోమీటర్లు. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. Driver side, co driver side. ఇంకా హోండా బిల్డ్ క్వాలిటీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. Automatic climate control A C system అయితే ఉంటుందండి. ఒకసారి చూసుకోవచ్చు ఇంటీరియర్లో ఎంత నీట్గా ఉందన్నది. దీనికి రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. ఇంటీరియర్లో కానీ ఎక్స్టీరియర్లో కానీ ఎక్కడ కూడా ఏం చేయించుకోవాల్సిన అవసరం లేదండి. బండి యాస్టీజ్గా ఎలా ఉందో అలాగైతే యూజ్ చేసుకోవచ్చు. దీనికి సెంట్రల్ ఏసీ కూడా ఉంటుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి, ఎక్కడ కూడా చిన్న ప్రాబ్లం లేదు. బండి మొత్తం ఒరిజినల్గా ఉంది. సెంట్రల్ ఏసీ కూడా ఉంటుంది, చూసుకోవచ్చు. Seven seater vehicle. బండి కూడా పెద్ద గాంభీర్యంగా లేకుండా సింపుల్గా, అంటే ఒక చిన్న కార్ లైక్ మనం రోడ్డు మీద ఎలా అయితే వేసుకోపోతామో ఈ బండి అయితే అలా వేసుకోవచ్చు. ఎస్ఎంటీ వేరియంట్ చూసుకోవచ్చు, ఐడిటెక్ బీఆర్వి. ఒక చిన్న డెంట్ అయితే ఉంది, ఇది కనిపించి కనిపించినట్టు. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి.
భయ్యా ఎక్ బారి బానెట్ గోలో. టైర్ కండిషన్ చూసుకోవచ్చు. ఒక చిన్న వంక పెట్టడానికి కూడా లేదండి బండి అయితే. లైక్ కొత్త కారు ఎలాగైతే ఉందో అలాగైతే ఉంది. ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. ఇది చూసుకోవచ్చు అండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్. బానెట్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. యాప్రాన్లు చూసుకోవచ్చు. బండిలో ఎక్కడ కూడా ఒక చిన్న వంక పెట్టడానికి కూడా లేదండి. అన్ని స్కెచ్ మార్కింగ్స్తో సహా ఒరిజినల్గా అలాగే ఉంది.
यहाँ पे।
రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Honda BRV vehicle అండి, S M T variant, first owner vehicle. బాగానే డిక్కీ డోర్లు గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. రెండు వేల పంతొమ్మిది model, first owner vehicle, original vehicle అండి. కేవలం నలభై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి. ఈ బండి క్వాలిటీ పరంగా, బిల్డ్ క్వాలిటీ పరంగా కానీ యావరేజ్ కానీ, యావరేజ్ చూసుకున్నట్లయితే మీకు లోకల్లో అయితే మీకు పదహారు పదిహేడు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. హైవేలో మాత్రం ట్వంటీ ప్లస్ అయితే వస్తుందండి mileage. One point five C C engine ఇది. వెహికల్ మాత్రం వెరీ వెరీ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇది ఎవరైనా తీసుకుంటే ఖచ్చితంగా ఇంట్లో పెట్టుకుంటే అట్లా గుర్తుపెట్టుకుంటారు. ఎందుకంటే చిన్న vehicle plus seven seater vehicle, average కూడా బాగుంటుంది. హోండా కంపెనీ కాబట్టి ఇంకా బిల్డ్ క్వాలిటీ కానీ ఇంజన్ పరంగా కానీ స్టాండర్డ్ బండి అండి. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్లయితే ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. రెండు వేల పంతొమ్మిది ఎర్టిగా మళ్ళీ కూడా రావండి ఆ ప్రైస్కి. ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, దీంట్లో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అయితే ఇప్పిస్తాను నేను. ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు, రెండు వేల పంతొమ్మిది మే నెల బండి, fifty percent no claim bonus ఉంది. రెండు వేల ఇరవై ఆరు మే వరకు ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. వెహికల్కి మాత్రం ఒక చిన్న వంక పెట్టేది కూడా లేదండి. Okay sir, thank you. మరొకసారి మీకు వెహికల్ మొత్తం ఒకసారి ఇట్లా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. రైట్ సార్, ఈ వెహికల్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. Okay sir, thank you.